ఎరువు మీద అవగాహన సదస్సులు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా వచ్చేసిన మన ఆనరబుల్ అగ్రికల్చర్ మినిస్టర్ సార్కి, అలాగే ఎమ్మెల్యే గారు, మిగతా అందరికీ నమస్కారం. సార్, 20 ఎకరాలు ఉంది, దీంట్లో అంతా మ్యాక్సిమం ప్యాడీనే ఉంది. మనకి ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పారు, మన ఏఓ గారు అంటే అగ్రికల్చర్ ఆఫీసర్, వ్యవసాయ అధికారి కూడా చెప్పారు. మనకి మూడు విడతలుగా, మొదటి విడత 25, రెండో విడత 25, మూడో విడత 25, అంటే 25, 25, 25 అంటే 75 కేజీ మన పంటకి వేస్తే, అది కూడా ఎప్పుడు వేయాలి? ఒక 25 రోజు టు 30 రోజు వరకు 25 కేజీ. అలాగే ఇంకా ఒక నెల తర్వాత అంటే ఒక 70-60 రోజు మధ్యలో ఇంకొక 25 కేజీ, అలాగే ఇంకొక నెల తర్వాత ఒక 75 రోజు నుంచి ఒక 90 రోజు వరకు ఇంకొక 25 కేజీ. ఇలా వేస్తే మనకి పంటకి ఈ గ్రోత్ బాగా వస్తుంది. ఇది కాకుండా ఇప్పుడు మన దగ్గర ఈ రణస్థలం కానీ లావేరు నుంచి మొక్కజొన్న రైతులు, అలాగే ఈ వరి రైతులు కూడా మనకి చెప్తున్నాం. మనకి ఏమవుతుంది అంటే, మనకి యూరియా వేస్తే పచ్చదనం చాలా మంచిగా వస్తుంది, మంచిగా పచ్చి పచ్చిగా అంతా కనిపిస్తుంది. బట్ కానీ ఆ పచ్చదనంతో పాటు ఈ పురుగు మందు వాడడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువ వస్తాయి. ఒకవేళ పురుగు మందు వస్తే, ఆ పురుగు వస్తే కనీసం 2500 లేకపోతే ఒక 5000 వరకు ఖచ్చితంగా మీరు ఖర్చు పెట్టాలి. ఆ ఖర్చు పెట్టిన తర్వాత ఇంకా ఉంది, ఆ వర్కర్ దొరుకుతుందా లేదా, లేబర్ దొరుకుతుందా లేదా, ఆ మందులు దొరుకుతుందా లేదా, అది కూడా మనకి టెన్షన్ ఉంటుంది. మనకి గత సంవత్సరంలో చూస్తే మనకి ఈ స్టెమ్ బోరోవర్, అలాగే బిహెచ్పి, ఈ లీఫ్ బిపిహెచ్, ఇలాంటి చాలా చాలా మనకి పెస్ట్ అటాక్ వచ్చింది, ఈ పురుగు చాలా వచ్చింది. బట్ ఈ ఇయర్కి సార్ మనకి జిల్లాలో ఎటువంటి ఈ పెస్ట్ అటాక్ ఇంకా నమోదు చేయలేదు. అంటే ఫార్మర్కి ఇప్పటి వరకు ఒక మినిమం 2500 సేవ్ అయినట్టే. అంటే వాళ్ళు ఇంకా తగ్గించారు. ఇంకా ఇది కాకుండా మీరు ఒక యూరియాకి ఒక బస్తా ఒక 300 వరకు ఇస్తారు. అది కూడా రెండు మూడు బ్యాగ్ ఎక్స్ట్రా పడితే అది కూడా 1000 రూపాయలు అదనంగా మీరు పెడతారు. ఒకవైపు 1000 రూపాయలు అదనంగా పెడుతున్నారు, ఇంకొక వైపు 5000 వరకు మీరు ఈ పరుగు వస్తే మళ్ళీ దీంట్లో కూడా పెడతారు. కాబట్టి దయచేసి అది తగ్గించడానికి ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకొకటి అంటే ఈ 75 కేజీ ఒకవేళ అనుకోండి నా దగ్గర ఉంది, నేను ఇప్పుడే చేస్తాను. బట్ కానీ కొంతమంది రైతు ఏం చేస్తారంటే ఒకేసారి అంతా జల్లిస్తారు, లేకపోతే వాళ్ళ దగ్గర పెట్టుకొని ఇంకా తర్వాత వాడడానికి ప్రయత్నం చేస్తారు. ఎమ్మెల్యే గారు కూడా కరెక్ట్గా చెప్పారు, ఒకేసారి మనం ఈ మూడు విత్తులో ఉన్న యూరియా ఒకేసారి వేస్తే ఎంత గ్రోత్ రావు. మీరు కూడా స్వంతంగా మీరు ఆలోచించండి. పొద్దున కొంచెం తింటారు, మధ్యాహ్నం తింటారు, సాయంత్రం కూడా తింటారు, ఒకేసారి తినరు కదా.
పంట కూడా అలాగే ఉంటుంది. సో కాబట్టి దయచేసి మీకు కావాల్సిన ఉచిత టైంకి, కరెక్ట్ టైంకి మీకు యూరియా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూస్తే మనకి ఇప్పుడు మీ అందరూ ఒక జూలై ఆఖరికి లేకపోతే ఆగస్ట్ మొదటి మీ వారానికి మీరు వరి వేశారు, కరెక్టా కాదా? జూలై ఆఖరికి మీరు వరి వేశారు అంటే ఇప్పుడు ఫస్ట్ డోస్కి టైం ఉంది, రెండో డోస్ కూడా కొన్ని చోట్ల వచ్చి ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ రిక్వైర్మెంట్ ఒక 36 మెట్రిక్ టన్ ఉంటే ఇప్పటికే మనం 25, 20, 21 మెట్రిక్ టన్ మనం ఇచ్చేసాం. ప్రైవేట్ నుంచి కొంత ఇచ్చాం, ఆర్ఎస్కే నుంచి కొంత ఇచ్చాం. ఇది కాకుండా ఈ రోజు ఇంకా 15 మెట్రిక్ టన్ ఇక్కడికి రావడం జరిగింది, అది కూడా మనం ఇస్తాం. అంటే 36 మెట్రిక్ టన్కి ఈ రోజుకి 36 మెట్రిక్ టన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా ఇంకా అదనంగా మీరు సెప్టెంబర్ అంటే ఈ నెల ఆఖరికి మీకు మూడో డోస్ కూడా అవసరం ఉంటుంది. కరెక్ట్గా ఎప్పుడు యూరియా మీ ఆర్ఎస్కేకి వస్తుంది, కరెక్ట్గా మీ విఏఏ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఆర్ఎస్కేలో మీకు తెలిసిపోతుంది. ఇది కాకుండా సార్ మనకి సార్ నన్ను వేరే విషయాలు ఇంకా సార్ మీ తమరి ఏరియాలో సార్ లక్ష్మీపురం ఒక విలేజ్ ఉంది సార్. నేను ఇలాగే నిన్న అక్కడ వెళ్తే సరే 25 కేజీ కూడా కాదు, నేను ఇంకా తగ్గించేశాను సార్. అప్పుడు నేను అడిగితే PMDS pre monsoon dry sowing మన జిల్లాలో సార్ తమరి ఏరియాలో చాలా మనం బాగా చేసాం. సో ఇది ఆర్గానిక్ యూరియా, ఆర్గానిక్ నైట్రోజన్ ఆ సాయిల్లో అంటే ఆ భూమిలో ఉంటే ఇంకా 25 కూడా కాదు, కొంతమంది రైతులు అలాగే కూడా అంటే కొంచెం ఫార్వర్డ్ ఉన్న రైతులు, మంచిగా మోడల్ రైతులు వాళ్ళు కూడా చేస్తారు. సో కాబట్టి యూరియా కొరత లేదు. ఎప్పుడు మీ ఆర్ఎస్కేకి లేకపోతే ప్రైవేట్ షాప్కి యూరియా వస్తుంది ఖచ్చితంగా మీకు మీ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ చెప్తారు. ఒకవేళ ఆర్ఎస్కే లేదు అంటే ప్రైవేట్ ద్వారా కూడా బాధ్యత ఇవ్వడానికి, ఈ ప్రైవేట్ ద్వారా ఇవ్వడానికి బాధ్యత కూడా మనదే. ఇది ఆల్ గవర్నమెంట్ బాధ్యత. అంటే ప్రైవేట్లో ఉంది కదా మీరు అక్కడ వెళ్ళి తీసుకోండి, వాళ్ళు ఏం చేస్తారు నాకు తెలియదు, అలా కాదు. అక్కడ కూడా ఒక విఏ విఆర్ కూర్చోపెడతాం. అక్కడ కూపన్ ద్వారా అమ్మాల్సిన రేట్కి ఒక రూపాయి కూడా ఎక్కువ కాకుండా అక్కడ కూడా మీకు ఇవ్వడానికి బాధ్యత ఇవ్వడానికి యూరియా ఇవ్వడానికి బాధ్యత మంది, అదే నేను చెప్తున్నాను సార్. ఇది కాకుండా ఒక ఫోన్ నంబర్ కూడా అందరికీ ఇవ్వడం జరిగింది, ఈ పాంప్లెట్లోనే ఉంది. ఎక్కడన్నా ఇష్యూ ఉంటే మీకు యూరియా అందలేదు, లేకపోతే యూరియా మీద అవగాహన ఇంకా సరిగా లేదు, మూడోది ఎక్కడన్నా యూరియా కొంచెం బ్లాక్లో అమ్ముతున్నారు లేకపోతే ఎక్కువ ధరకి అమ్ముతున్నారంటే ఈ ఫోన్ నంబర్కి మీరు దయచేసి కాల్ చేస్తే త్వరలోనే పరిష్కారం అవుతుంది సార్. ఈరోజు ఒక డయల్ your collector కూడా ప్రోగ్రామ్ పెట్టాం sir, 9 o'clock to 10 o'clock. ప్రతిరోజు 9 to 10 dial your collector ఒక ఫోన్ నెంబర్ కూడా ఉంది, పత్రికల్లో కూడా వస్తుంది. ఆ ఫోన్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు దయచేసి కాల్ చేయండి సార్. ఈ రోజు కూడా కొన్ని కాల్ వచ్చింది, బట్ కానీ రెండో డోస్ వరకు కాల్ వచ్చింది సార్. నాకు రెండో డోస్ టైం వస్తుంది సార్, ఇంకా ఒక 10 రోజులు ఉన్నాయి, బట్ కానీ ఇప్పుడు యూరియా నా దగ్గర ఉంటే బాగుంటుంది. అలాగే నాకు కాల్స్ వస్తున్నాయి. యూరియా కొరత ఎక్కడ లేదు, బట్ కానీ దయచేసి మీరు కూడా ఏదైనా సోషల్ మీడియా లేకపోతే ప్రెస్లో ఏదైనా వస్తే దయచేసి నమ్మకూడదు. ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే విఏఏ ఉన్నారు, నేను ఉన్నాను, మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు ఉన్నారు, దయచేసి కంప్లైంట్ చేస్తే త్వరలోనే మీకు పరిష్కారం కూడా అవుతుంది. ఇంకొకటి మంచి వార్తలంటే మనకి ఈ రోజుకి మన జిల్లాలో చూస్తే ఒక 1000 మెట్రిక్ టన్ మన దగ్గర ఉంది, అంటే RSKలో కానీ ప్రైవేట్లో కానీ. ఇది కాకుండా ఒక నెక్స్ట్ 10 రోజుల్లో 3000 మెట్రిక్ టన్ సార్ మనకి రేక్ నుంచి ఒక 900, ఇది కాకుండా ఇతర మార్గాల నుంచి ట్రక్ ద్వారా కూడా అది అంతా కలిపి 3000 మెట్రిక్ టన్, దాదాపు 66,000 బ్యాగ్స్ మనకి రావడం జరుగుతుంది. సో కాబట్టి ఎటువంటి కొరత లేదు. ఎక్కడ ఎప్పుడు నెక్స్ట్ వారం రోజుల్లో ఎప్పుడు ఎక్కడ జరుగుతుంది పంపిణీ, అదే అందరికీ చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరు అందరూ మన గవర్నమెంట్ మీద మీరు కొంచెం నమ్మండి. అండ్ ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే ఈ ఫోన్ నెంబర్లో కాల్ చేయండి. అదే నేను ఈ సభాముఖంగా అందరికీ చెప్తున్నాను. ఈ ప్రోగ్రామ్ పెట్టినందుకు అందరికీ చాలా చాలా thanks అండి. ఇప్పుడు నేను ఆనరబుల్ మినిస్టర్తో మాట్లాడాను.